Medchal జిల్లా Peerzadiguda mayor Jakka Venkatareddy అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొనున్నారు. మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కాంగ్రెస్ కార్పొరేటర్స్ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి సమక్షంలో జరిగే Peerzadiguda కార్పొరేషన్ ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో రమణ అడిగి తెలుసుకుందాం. Ramana.
Shweta, Peerzadiguda corporation mayor Jakka వెంకటరెడ్డిపై అవిశ్వాస తీర్మానం ఏదైతే పెట్టారో అది కొనసాగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ దానికి సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీన్ని ప్రస్తుతం కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఈ యొక్క అవిశ్వాస తీర్మానం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం Peerzadigudaలో ఇరవై ఆరు మంది కార్పొ కార్పొరేటర్లు ఉన్నారు. అంటే వీరంతా కూడా ప్రస్తుతం వెంకటరెడ్డి సంబంధించిన దాన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితుల్లో ఈ ఖచ్చితంగా ఈ పీఠం, ఈ మేయర్ పీఠం కాంగ్రెస్ వైపు వెళ్తుందనేది ఇప్పటివరకు ఉన్నటువంటి అంచనాలు. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించిన వివరాలు రాబోతున్నాయి. ఆల్రెడీ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ మొత్తం అంటే మన నిన్న మొన్నటి వరకు కూడా మొత్తం బీఆర్ఎస్ పక్షంలో ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా కాంగ్రెస్ వైపే మద్దతు చూపెట్టడంతో ఖచ్చితంగా ఆ మేయర్ పీఠం అయితే కాంగ్రెస్ వైపే దాదాపు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. పూర్తి వివరాలు అయితే మరి కాసేపటి వరకు జరుగుతుంది. శ్వేత.
Right Ramana, thank you.